ఆశీర్వాదం కావాల్సిందిగా కోరుతూ గౌరవ ముఖ్య పరేడ్ కమాండర్ గారు ఆర్ఎస్ఐ నరేష్ గారు ముఖ్య అతిథి ఆజ్ఞ తీసుకొని.
వెన్నుముక్కైన ఉద్యమకారులు వాళ్ళందరికీ నమస్కారం, అభినందనాలు. ఈ అవతరణోత్సవ దినానికి నా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ కలెక్టర్ గారు ఒక పెద్ద లిస్ట్ కూడా ఇచ్చారు. మన డిస్ట్రిక్ట్లలో ఎంత పెద్ద పనులు చేస్తున్నాం. యూజువల్లీ ఏం చేస్తూ ఉంటామంటే మన సంతోష దినాలు ఎందుకు సంతోషం మనకు వస్తుందో చెప్పుకోవడానికి అభివృద్ధి అది కూడా తెలుసుకోవడం అవసరము. నా ఒక్కడికే కాకుండా ప్రజలకు కూడా కొంచెం తెలుసుకోవాలని చెప్పడానికి కలెక్టర్ గారు ఒక పెద్ద ఒక ఐదు ఐదు ఆరు పేజీల లిస్ట్ నాకు ఇచ్చాడు. అది చూశాను. అది చూస్తుంటే అన్ని డిస్ట్రిక్ట్లు కూడా ఆ తీరుగానే అంత పెద్దగానే అంత గొప్ప తీరుగానే ముందుకు పోతా ఉంది. మీకు తెలుసుండొచ్చు, ఇప్పుడే నేను వస్తూ ఉంటే ఏదో నా గురించి చెప్తా ఉన్న మాటలు చెప్తా ఉన్నాను. ఇక్కడ తెలంగాణలో పల్లె కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, లేకపోతే ఇండియాలో పల్లె కానివ్వండి, సీనియర్ మోస్ట్ పాలిటీషియన్లలో నేను ఒకటి. నా వయసు ఇప్పుడు ఎనభై ఆరేళ్ళు కాబట్టి అరవై ఏళ్ళు పాలిటిక్స్లోనే ఉన్నాను. అరవై ఏళ్ళ క్రితం, నలభై ఐదేళ్ల క్రితమే మినిస్టర్ అయినాను. చాలామంది పుట్టినోళ్ళప్పుడే నేను మినిస్టర్. ఏదైనప్పటికీ ఆ కాలంలో తెలంగాణ అంటే ఒక ప్లానింగ్ కమిషన్లో మేము మోస్ట్ బ్యాక్వర్డ్ రీజన్గా, దేశంలో పల్లె మోస్ట్ బ్యాక్వర్డ్ రీజన్ ఉండేది. ప్లానింగ్ కమిషన్ కూడా చూసేసి మాకు స్పెషల్ ప్రోగ్రామ్ ఇవ్వడానికి నేను ఒకసారి ప్లానింగ్ కమిషన్ లోపల అటెండ్ చేసే అవకాశం దొరికింది కాబట్టి అప్పుడు చెప్తా ఉంటాం. అప్పుడే మేము కాంపోనెంట్ ప్లాన్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. ఈ బ్యాక్వర్డ్ రీజన్స్ కన్నింటి ఒక కాంపోనెంట్ ప్లాన్ పెట్టండి, నేను పెట్టండి, నేను తెలంగాణలో ఇంక్లూడ్ చేసిన ఆ మనిషిని ఇవాళ చూస్తూ ఉంటే తెలంగాణ బ్యాక్వర్డ్ కాదు, ఫార్వర్డ్లో అందరికన్నా దేశంలో వల్లే అభివృద్ధి చెందిన రాష్ట్రమే కాకుండా ముందంజలో ఉండి అన్నిటికన్నా ముందంజలో ఉన్న తెలంగాణ కనపడతా ఉంది. ఇవాళ ప్రతి దాంట్లో చూసుకోండి, మన రైస్ ప్రొడక్షన్ చూసుకోండి, మీ పర్ క్యాపిటల్ ఇన్కమ్ చూసుకోండి, మీ విద్యార్థుల గణాంకాలు చూసుకోండి, ఏది చూసినా కానీ ఉన్నాం, కొన్నింటిలో సెకండ్గా ఉన్నాం, కొన్నింటిలో థర్డ్గా ఉన్నాం, థర్డ్గా తక్కువ ఎక్కడ దేంట్లో లేదు. అంత పెద్ద అభివృద్ధి చెందిన ఈ తెలంగాణకి మనమందరం భాగస్వామ్యమని, మన తెలంగాణని ఎంత గర్వపడుతున్నామో మనందరికీ మన మనసులకు తెలుసు. నాకు కనపడతా ఉంది ప్రతి వాడు సంతోషంగానే ఉన్నారు. కానీ అవసరాలు అనేవి సరిపోవు. ప్రతి వాడికి అన్నీ దొరికినా కానీ ఇంకా ఏదో ఒక అవసరంతో ఉంటుంది. ఆ అవసరాన్ని పూర్తి చేయడానికే ప్రభుత్వాలు, దాన్నే మనం ప్రజాప్రభుత్వం అంటాం.
ప్రజాస్వామ్యంలో మూడు తీర్లు ఉంటాయి. ప్రజల గురించి పనిచేయడం, ప్రజలతో ఎన్నుకోబడ్డము అంటే ప్రజల రాజ్యము, లేదా ప్రజల రాజ్యమే ఉండాలి, అంటే ప్రజల ప్రభుత్వమే అయి ఉండాలి. Government of the people అని, of the people people దానికి ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. వేరే ఎన్ని ఏదైనా కానీ బై the people అంటే ఎలక్ట్ చేసుకుంటాం, అది ఉండని ఉన్నది. ఫర్ the people అంటే ప్రతి గవర్నమెంటు, ప్రతి ప్రభుత్వము ప్రజల గురించి ప్రోగ్రామ్ చేయబడుతుంది. కానీ ఆఫ్ the people అని ప్రజలతోనే, ప్రజల ప్రభుత్వం అని తెలుసు తెలుసుకోవడం చాలా ముఖ్యం. అదేమిటి, మొన్న ఏదో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటే కొందరికి బాధ కలిగింది, నాకు తెలుసు. కొందరు ఎంప్లాయీస్ నేను ఆ కమిటీలో ఉండొచ్చు కూడా చెప్పారు, ఇదో ఏ నా దగ్గర ఉన్నదంతా మీ ఎదురుగా పెడుతున్నానయ్యా, కావాలి నన్ను తిట్టుకోండి, నన్ను తీసుకోండి, నా దగ్గర కట్ చేసుకోండి, ఇదో ఉన్న పైసా డబ్బు ఇది మరేం చేస్తారని ఆయన ప్రజల్లో అందరి ఎదురుగానే చెప్పడం జరిగింది. దాన్నే ప్రజా కోఆపరేషను, మీ యొక్క సపోర్టు పూర్తిగా అవసరం చెప్తున్నారు. మంచిగా ఇక్కడ ఎంప్లాయీస్ ఎక్కువ కనపడుతున్నారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నారు. వాళ్ళ సమస్య అన్ని చూస్తూ ఉన్నాము. ఓ కమిటీ ఉంది, కమిటీలో మా ఆలోచిస్తూ ఉన్నాం. ఆలోచించినప్పుడు మీరే మా కళ్ళల్లో కనపడుతూ ఉన్నారు. మీ అవసరాలు ఎప్పుడు తప్ప అనుకుంటాం లేదు. మేము రోజుకు రోజు పెంచుతున్న డిమాండ్స్ చూస్తూ ఉంటే బాధ ఇవ్వలేదు అన్న బాధ ఉన్నప్పటికీ, మీరు ఎక్కువ అడుగుతున్నారు అనే బాధ ఉన్నప్పటికీ అడగడంలో మీరు అడగడంలో తప్పు లేదు అని అనిపిస్తూ ఉంటుంది. మీ అవసరాలు మీకు తెలుసు, మాకన్నా ఎక్కువ. కాబట్టి ఆ తిరిగి వస్తాం. కాబట్టి ఫైనాన్షియల్ క్రైసిస్ని మనం పూర్తి చేసుకొని, మీరు కాకుండా మీకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. మహాలక్ష్మి చూసుకుంటాం, ఏది ఆర్టీసీ బస్సులలో మీకు ఎప్పుడు లేని తీరు ఆర్టీసీ బస్సులలో చూసుకుంటే ఇవాళకి రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల మంది ఆర్టీసీని ఉపయోగిస్తున్నారు ఫ్రీగా. ఇది గొప్పతనమే అనుకుంటాం. దీని గురించి మనం అభినందించాలి ప్రభుత్వాన్ని అనుకుంటాను. గృహజ్యోతి చూసుకుంటాం. మీకు టూ హండ్రెడ్ రూపీస్కే ఇవ్వాలంటే మీరు లెక్క మీరు లెక్క చెప్తున్నారు, ఒక్క లక్ష ఇరవై తొమ్మిది వేల ఇళ్ళకి గృహలక్ష్మి పథకం. ఇది చిన్న చిన్న ఇది రికార్డ్ చెప్తున్నారు, ఇది అసెంబ్లీలో చెప్పిన రికార్డ్స్ ఇది. ఆ తీరుగానే మనము రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొనివ్వండి, లేదా గ్యాస్, వంట గ్యాస్ కానీ, వంట గ్యాస్ అంతా మీరు చూస్తున్నారు కాబట్టి మీకు ఇవాళ ఇక లక్షన్నర మందికి వంట గ్యాస్. ఈ తీరుగా ఇది అన్నీ చెప్పదలుచుకోలేదు. కానీ ఈ తీరుగా ఎన్నో మనం చెప్పుకున్నాము, దాన్ని పూర్తి చేసే ప్రయత్నమే కాకుండా మనం అనుకున్న దానికన్నా ఎక్కువ చేసుకుంటూ ముందుకు పోతాం.
అంతేకాకుండా కొత్తగా అవసరాలు కూడా వస్తున్నాయి. స్కూల్ పర్టికులర్లీ రెండు విషయాలు ఉన్నాయి నా నా హృదయం నా నా మనసులో. ఒకటి విద్య, ఒకటి వైద్యం. ఈ రెండు ఆరోగ్యం గురించి, హెల్త్ గురించి, ఎడ్యుకేషన్ గురించి, రెండు గురించి ఈ ప్రభుత్వం కొంచెం ఎక్కువ చేయాలా అనేసి నాకుంది. అది పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. నేను అడ్వైజర్ ఉండి కూడా ఇప్పుడు ఎడ్యుకేషన్కి అడ్వైజర్గా పెట్టుకున్నాను. కావాలి కోఆపరేట్ చేస్తే కలెక్టర్ గారు ఆఫీస్తో కోఆపరేట్ చేస్తే, ఎందుకంటే ప్రభుత్వాలంటే పూర్తి ఒకటే ఉండదు, కొంచెము దీన్ని డీసెంట్రలైజ్ చేశారు. ప్రతి డిస్ట్రిక్ట్ ఒక
अवतरण दिनोत्सव गार्ड समाप्त हुआ। विश्रमण करने के लिए आज्ञा प्रदान करो।
పరేడ్ విశ్రమించడానికి గౌరవ ముఖ్య అతిథుల ఆజ్ఞ కోసం ఆర్ఎస్ఐ నరేష్ గారు.
ఓ అమ్మ పాలతోని పలుకే యాసైతది, తొట్టెలు వేయగానే పుట్టెడు బుద్ధొస్తది, ఇక్కడి మట్టిలోన ప్రేమే చిగురిస్తది, బొచ్చెడు పనులు చూపి బర్కతు కలిగిస్తది. పేర్లే వినబడవు ఈ చోట, వరుసలు కలుపుకొని అంతా పిలిచేరాట, కులము మతమంటూ లేదు కదా, పీర్లు బోనాల కరువుకు డబ్బేనంట. ఇండియాకు బొడ్రాయిరో నా తెలంగాణ, ఇజ్జతుకు ప్రాణమిస్తదో నా తెలంగాణ, విలువలకు గీటురాయిరో నా తెలంగాణ, ఇలువరసలు ఉన్న జాగరో నా తెలంగాణ. పారే నీళ్ళల్లో బతుకే కనిపిస్తది, వీసే గాలుల్లో విశ్వాసం ఉంటది, పూసే పువ్వుల్లో దైవం కనిపిస్తది, పండే పంటల్లో దండిగా బలముంటది. మత్తడి దుంకినట్టు మాటలతో ఇక్కడి పలుకుబడి తీయగా ఉంటాది, మొగలే మూసినట్టు సింగిడితో బంగారు తెలంగాణ పరుగులు తీస్తుంది. పునుగు తంగేడు ఎలుగురో నా తెలంగాణ, తెలుగు దీపాంత వెలుగురో నా తెలంగాణ, నల్లని బంగారు కొండరో నా తెలంగాణ, పల్లెలు పట్నాల దండరో నా తెలంగాణ. అమ్మ అని అంటే చాలు నమ్మకమే ఇస్తది, కడుపుల తలకాయ పెట్టి ఆకలి గమనిస్తది, బతుకు తెరువు కొచ్చినోళ్ళ.